జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V107A జిల్లాలో రెండో రోజు ఇరుకుల రామకృష్ణ గుడ్విల్ విజిట్, వివిధ సేవా కార్యక్రమాలు. Vasavi Club వనితా ఏంజిల్స్ పరిధిలో సేవా కార్యక్రమాలు. Vasavi Club వనితా వాగ్దేవి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్. Vasavi Club MR ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్. Vasavi Club Sultanabad Vanitha queens Sultanabad ఆధ్వర్యంలో మానసిక దివ్యాంగులకు దుప్పట్ల పంపిణీ. Vasavi Club మంథని వనితా మంథని ఆధ్వర్యంలో medical camp. Vasavi club couples Mancherial ఆధ్వర్యంలో welcome board ప్రారంభం. డిస్ట్రిక్ట్ న్యూస్. V107A జిల్లాలో రెండో రోజు ఇరుకుల రామకృష్ణ గుడ్విల్ విజిట్, వివిధ సేవా కార్యక్రమాలు. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ మార్చి 19న V107A జిల్లాలో తన రెండో రోజు గుడ్విల్ విజిట్ను కొనసాగించి వివిధ క్లబ్బులు నిర్వహించిన వివిధ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. లక్షలాది రూపాయలతో నిర్మించిన సేవా కార్యక్రమాలను స్వయంగా తిలకించారు. జిల్లా గవర్నర్ ఇల్లందుల కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన సేవా కార్యక్రమాలను ప్రశంసించారు. Vasavi Club వనితా ఏంజిల్స్ పరిధిలో సేవా కార్యక్రమాలు. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ గుడ్విల్ విజిట్స్లో భాగంగా Vasavi Club వనితా ఏంజిల్స్ కరీంనగర్ పరిధిలో పర్యటించారు. ముందుగా సాయినగర్లోని శ్రీ మురళీకృష్ణ దేవాలయానికి వాటర్ ట్యాంకును వితరణ చేశారు. విద్యార్థులకు పరీక్షా ప్యాడ్లు, మహిళలకు చీరలు, విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ ఇల్లందుల కిషోర్ కుమార్, ఇంటర్నేషనల్ కార్యవర్గ సభ్యులు రేణుగుంట్ల శ్రీనివాస్, మాధవి, క్యాబినెట్ సెక్రటరీ అర్చన, వైస్ గవర్నర్లు బాలమోహన్, ఎల్లంకి ప్రదీప్తో పాటు క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ వాసవియన్లకు కమ్యూనిటీ గురించి వివరించారు. Vasavi Club వనితా వాగ్దేవి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ తన రెండో రోజు గుడ్విల్ విజిట్స్లో భాగంగా Vasavi Club వనితా వాగ్దేవి కరీంనగర్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెడికల్ క్యాంపులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రోగులకు రక్త పరీక్షలు, షుగర్ పరీక్షలు నిర్వహించారు. స్థానిక అశోక్ నగర్లోని శ్రీ వాసవి దేవాలయానికి వాటర్ ట్యాంకును వితరణ చేశారు. గోపూజను నిర్వహించిన తర్వాత విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ ఇల్లందుల కిషోర్ కుమార్, ఇంటర్నేషనల్ కార్యవర్గ సభ్యులు రేణుగుంట్ల శ్రీనివాస్, మాధవి, క్యాబినెట్ సెక్రటరీ అర్చన, Vice governor Balmohan, Yellanki Pradeep, region chairman గంగాధర్తో పాటు క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ వాసవియన్లకు కమ్యూనిటీ గురించి వివరించారు. Vasavi CLUB ఎంఆర్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ తన రెండో రోజు గుడ్విల్ విజిట్స్లో భాగంగా Vasavi CLUB ఎంఆర్ ఆధ్వర్యంలో మార్కెట్ యార్డులో సన్ రైజ్ హాస్పిటల్ వారు నిర్వహించిన మెడికల్ క్యాంపులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రోగులకు షుగర్ మరియు రక్త పరీక్షలు నిర్వహించారు. లక్ష్మీనగర్లోని ఆంజనేయ స్వామి దేవాలయానికి వాటర్ కూలర్ను వితరణ చేశారు. ఈ ప్రాజెక్టు విలువ 25,000 రూపాయలు. ఈ కార్యక్రమంలో గవర్నర్ ఇల్లందుల కిషోర్ కుమార్, ఇంటర్నేషనల్ కార్యవర్గ సభ్యులు Renuguntla Srinivas, Madhavi, cabinet secretary Archana, vice గవర్నర్లు బాల్మోహన్, ఎల్లంకి ప్రదీప్, రీజియన్ చైర్మన్ గంగాధర్తో పాటు క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ వాసవియన్లకు కమ్యూనిటీ గురించి వివరించారు. Vasavi club Sultanabad, Vanitha queens Sultanabad ఆధ్వర్యంలో మానసిక దివ్యాంగులకు దుప్పట్ల పంపిణీ. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ Vasavi club Sultanabad, Vanitha queens Sultanabad క్లబ్బుల ఆధ్వర్యంలో నిర్వహించిన సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా స్థానిక శివాలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలకు 1500 లీటర్ల వాటర్ ట్యాంకును వితరణ చేశారు. వాసవి మనోనేస్తంలో భాగంగా వికాసం మానసిక దివ్యాంగుల కేంద్రంలో దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ ఇల్లందుల కిషోర్ కుమార్, అంతర్జాతీయ కార్యవర్గ సభ్యులు రేణిగుంట్ల శ్రీనివాస్, పవిత్రం శ్రీనివాస్, కలికోట శ్రీనివాస్, అల్లంకి లింగమూర్తి, కాసం సత్యనారాయణ, జోన్ చైర్మన్ బాదం వాణి, ఐతా రమాదేవి, క్యాబినెట్ సెక్రటరీ అర్చన, వైస్ గవర్నర్లు బాల్మోహన్, ఎల్లంకి ప్రదీప్, రీజన్ చైర్మన్ ఓలోల వెంకటేశ్వర్లు, క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. Vasavi CLUB మంథని, వనితా మంథని ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్. అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ Vasavi CLUB మంథని, వనితా మంథని నిర్వహించిన సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్లబ్బుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత షుగర్ టెస్టుల శిబిరంలో పాల్గొన్నారు. విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేసి 2 welcome బోర్డులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ ఇల్లందుల కిషోర్, అంతర్జాతీయ కార్యవర్గ సభ్యులు రేణిగుంట్ల శ్రీనివాస్తో పాటు 2 క్లబ్బుల పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు.
VASAVI CLUB couples Mancherial ఆధ్వర్యంలో welcome board ప్రారంభం. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ తన తొలి రోజు పర్యటనలో భాగంగా మార్చి 18న VASAVI CLUB కపుల్స్ మంచిర్యాలను సందర్శించారు. ఈ సందర్భంగా క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన welcome బోర్డును ఆయన ప్రారంభించారు. తర్వాత అంగవైకల్యంతో బాధపడుతున్న వ్యక్తికి వీల్ చైర్ మరియు మరో దివ్యాంగుడికి వాకర్ను అందజేశారు. విద్యార్థులకు స్కాలర్షిప్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ అధికారులు K Harish, Siripuram Rajesh, Mukta Srinivas, Renuguntla Srinivas, governor Illandula Kishore, region chairman Kesetti Vamsi, Saivardhan, vice governor Balamohan, cabinet secretary services Konkumutti Venkatesh, cabinet treasurer Venugopal, international programme coordinator Mukesh, Racharla Chandrasekhar మరియు క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.